పౌర్ణమి రోజు ఉదయాన్నే చంద్రుడు వెలిగిపోతున్నాడు. బ్రహ్మీ ముహూర్తంలో చంద్రుడు ఈ విధంగా ఉన్నాడు. ఇంకా ప్రొద్దున్నే లేచి అన్నీ సర్దుకునేసరికి తెల్లవారిపోయింది. అయినా సిక్స్ థర్టీ లోపు అన్నీ చేసుకోవడానికి ట్రై చేశాను. సిక్స్ థర్టీ లోపు చేసుకున్నాను. ఇలా తాంబాలంలో నేను లక్ష్మీ హృదయ ముగ్గు, ఐశ్వర్య ముగ్గు, కుబేర ముగ్గు వేసుకున్నాను తులసి దగ్గర కోసమని.
కుబేర ముగ్గు, ఐశ్వర్య ముగ్గు, లక్ష్మీ హృదయం ముగ్గు అండి.
ఇలా నేను రోజు వేస్తాను, ఎప్పుడైనా ఒకసారి తప్పితే మ్యాక్సిమం ఈ ముగ్గులు అయితే రోజు వేస్తాను.
ఇలా వేసుకుని విష్ణుమూర్తిని పెట్టుకుంటాను నేను.
ఈ కార్తీక మాసంలో మాత్రం రోజు వేస్తున్నాను. ఇంకా అప్పుడప్పుడు మాత్రం కొంచెం టైం సరిపోకపోతే వేయను.
అదే కనిపించట్లేదు.
ఇంకా తులసి దగ్గర నేను ఈ విధంగా డెకరేట్ చేసుకున్నాను సింపుల్గా.
ఇది రామ తులసి అంటారు.
అమ్మవారికి తొట్టెలు అంటారు కదా, అది మేము సున్నం వేస్తాము.
ఇలా జాజి పెట్టుకొని రెడీ చేసుకుంటాము.
తులసి మరియు ఉసిరి చెట్టు రెండు కలిపి ఉంటాయి.
ఇది ఉసిరికి చెట్టు, తులసి చెట్టు.
ఇంకా ఈ తోరణాలు పెట్టేసుకొని తులసిదేవికి ఇలా బంతిపూలు మళ్ళీ మామిడాకులు పెట్టేశాను. ఇంకా అవి కట్టడానికి రాలేదు, అలా పెట్టేశాను. తులసి ఆకులు తులసి చెట్టు దగ్గర ఉదయాన్నే ఉసిరి ఆకులు వేసుకొని స్నానం చేసేసాము. తర్వాత ఇంకా తులసిదేవి పూజ మొత్తం అయిపోయాక వత్తులు ముట్టించేసాను. ప్రసాదంగా ఏం పళ్ళు పెట్టేసి అటుకులు, బెల్లము, అటుకులు, పాలు, అటుకులు, అరటిపళ్ళు పెట్టేశాను. గౌరమ్మ చేసుకొని గౌరమ్మకి పూజ చేసుకున్నాను. తులసి పూజ, తులసి స్తోత్రం అన్నీ చేసేసాను. తులసికి ప్రదక్షిణ కూడా వేసుకున్నాను. విష్ణుమూర్తి చిన్న విగ్రహం, విష్ణుమూర్తి విష్ణుమూర్తి ముందు గౌరమ్మని పెట్టేసి పూజ చేసుకున్నాను. ఉసిరికాయ దీపం పెట్టేశాను. ఇది మొత్తం అయిపోయిన తర్వాత, పూజ అయిపోయిన తర్వాత కానీ తులసి పూజ చేసుకున్నంతసేపు అది తృప్తిగా ఉంటుంది. పొద్దు పొద్దున్నే తులసి పూజ, తులసి స్తోత్రము చాలా బాగా అనిపిస్తుంది. ఒత్తులు ఎంతసేపు అయినా ఇంకా వెలుగుతూనే ఉన్నాయి ఒత్తులు. ఇంటి ముందు దీపాలు వెలిగించేసుకొని ఇంకా తులసి పూజ చేసేసుకున్నాను నేను. నేను చేసుకున్న తులసి పూజ ఈ విధంగా జరిగింది ఉదయం.